ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని వాక్యంలో నుండి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో అపోస్తులైనటువంటి పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు యావత్ సంఘానికి మరి ప్రభువు చెబుతున్నటువంటి మాట, మీరు బహుమానం పొందినట్లుగా పరుగెత్తుడి అంటున్నాడు. ఈరోజు క్రైస్తవ భక్తి జీవితంలో మనం బహుమానం పొందినట్లుగా పరిగెత్తాలని ప్రభు చెబుతున్నాడు. మరి అక్కడ ఇరవై నాలుగు అధ్యాయం వచనములో మనం చూసినట్లయితే, పందెపు రంగమందు పరిగెత్తు వారందరూ పరిగెడతారు కానీ ఒక్కడే బహుమానం పొందును అని మీకు తెలియదా? అటువలే మీరు కూడా బహుమానం పొందినట్లుగా పరిగెత్తండి. మరియు పందెపు రంగ పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములయందు మితముగా ఉండును. వారు క్షయమగు కిరీటమును పొందుటకు మనమైతే అక్షయమగు కిరీటమును పొందుటకు మితముగా ఉన్నాం అంటున్నాడు. ప్రైజ్లా. మరి క్రైస్తవ భక్తి జీవితం అంటే మరి ఒక పరుగు పందెం లాంటిది, ఒక అలంకారంగా ఇక్కడ పోలుస్తున్నాడు. చాలామంది పరుగు పందెం అనుకుంటారు. ఇది బైబిల్ని అర్థం చేసుకున్నప్పుడు నాలుగు రకాలుగా అర్థం చేసుకోవాలి. మరి ఇక్కడ సందర్భం ఒక అలంకార రూపంలో చెబుతున్నాడు. ఒక పరుగు పందెంలో ఎలాగైతే మరి అందరూ పార్టిసిపేట్ చేసి పరిగెడతారో వారిలో ఒకరికి మాత్రమే బహుమానం వస్తుంది. ఎవరైతే బాగా అన్ని విషయాలలో మితముగా క్రమశిక్షణ కలిగి ఒక డెడికేషన్ కలిగి మరి పరిగెడతారో వారికే బహుమానం అనేది ఫస్ట్ ప్రైజ్ అనేది వస్తుంది. అలాగే భక్తి జీవితంలో కూడా యేసు ప్రభు భక్తిలో కూడా మీరు బహుమానం పొందేలాగా పరిగెత్తండి అని ప్రభు చెప్తున్నాడు. అంటే అన్ని విషయాలలో మీరు మితముగా ఉండాలంటున్నాడు ఆ ఇరవై ఐదో వచనంలో. మరి మనము కూడా మరి క్రీస్తు మన కొరకు ఏర్పాటు చేసిన కిరీటమును, క్రీస్తు మన కొరకు ఏర్పాటు చేసిన బహుమానం మనం పొందుకోవాలంటే ఈ భక్తి జీవితంలో మితముగా పరిగెత్తాలి. అన్ని విషయాలలో ఒక మితముగా మరి పరిగెత్తాలి. అన్ని విషయాలలో ఒక మరి క్రమశిక్షణతో, మరి భక్తితో, మరి భక్తి శ్రద్ధలతో, మరి ప్రియులరా దేవుని యొక్క నియమము కలిగి పరిగెత్తాలి. రెండు తిమోతి రెండో అధ్యాయంలో చూసినట్లయితే జట్టి అయిన వాడు పోరాడినప్పుడు అతడు నియమం ప్రకారంగా పోరాడుకుంటే కిరీటం వానికి దొరకదు అంటాడు. నియమం ప్రకారంగా పరిగెత్తాలి. మరి లోక సంబంధమైనటువంటి పరుగు పందెంలో ఎలాగైతే బార్డర్ దాటకుండా ఒక క్రమశిక్షణగా ఆ రూల్స్ను పాటించి ఎవరైతే పరిగెడతారో ఆ వ్యక్తి బహుమానం పొందుతాడు. రూల్స్ని అతిక్రమించిన వాడు బహుమానం పొందలేడు. అలాగే భక్తి జీవితంలో కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. కాబట్టి వీటన్నిటినీ కూడా అనుసరించి భక్తి జీవితంలో మనం భక్తి చేస్తే అప్పుడు మనకి బహుమానం వస్తుంది. కాబట్టి మనం ఆత్మీయ పరుగు పందెంలో ఉన్నాం, ఆత్మీయ సంబంధమైన పరుగు పందెం, విశ్వాస సంబంధమైన పరుగు పందెంలో ఉన్నాం. కాబట్టి ఈ భక్తి, విశ్వాసము, ఆత్మ సంబంధమైన పరుగు పందెంలో బహుమానం పొందినట్లుగా భక్తి చేయాలంటున్నాడు. మరి నువ్వు చేసే భక్తికి మరి దేవుడిని కిరీటం ఇస్తాడా?
దేవుడు నువ్వు చేసేటువంటి ఆ ఆత్మీయ విశ్వాస జీవితానికి బహుమానం ఇస్తాడా? నువ్వు పొందుకుంటావా రేపొద్దున్న? మరి ఈ లోకం శాశ్వతం కాదు. లోకం రేపొద్దున్న మరణించిన తర్వాత దేవుడు నీకు ఆ విశ్వాస సంబంధమైనటువంటి ఆ కిరీటమును, అక్షయ కిరీటం దేవుడు ఇస్తాడా? నువ్వు ఆ బహుమానాన్ని పొందుకుంటావా? ఎలాంటి భక్తి చేస్తున్నావు? ఒక ఆదివారం వచ్చి ఒక ఆదివారం మానేసే భక్త, లేకపోతే ఎప్పుడో జ్ఞాపకం వచ్చినప్పుడు బైబిల్ చదివే భక్త, ఎప్పుడో జ్ఞాపకం వచ్చినప్పుడు ప్రార్థన చేసే భక్త? అలా కాదు, మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తండి అంటున్నాడు. ఈ రోజున ప్రియ దేవుని సంగమా, ప్రియులారా, బహుమానం పొందే విధంగా భక్తి చేయాలి. God bless you all. Praise Lord.